హాయ్ ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదా శారీ కలెక్షన్ది. అక్కడికి వెళ్ళి నేను ఏం శారీస్ తీసుకున్నానో ఆ రోజు మీకు చూపించలేదు కదా. ఈరోజు నేను ఆ శారీస్ మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ శారీ ఇదిగోండి, ఇది డైలీ వేర్ శారీ. డైలీ యూజ్కి యూజ్ అవుతుంది అనేసి నేను ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 350. చూడండి, దీని మీదకి బ్లౌజ్ ఇలా స్టిచ్ చేయించుకున్నా, నార్మల్గానే స్టిచ్ చేయించుకున్నా, నార్మల్ బ్లౌజ్. ఇదిగోండి, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, చిన్న చిన్న పువ్వులు వచ్చినాయి. నెక్స్ట్ శారీ ఇది. నెక్స్ట్ ఇది ఈ శారీ తీసుకున్నా. ఇది కూడా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. ఇదిగోండి, దీనికి పళ్ళు ఇది బాగా వచ్చింది కదా. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగుంది శారీ. ఆనియన్ కలర్ ఇది. దీని మీదకి బ్లౌజ్ బాహుబలి హ్యాండ్స్ పెట్టించా. చూడండి, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 500. నెక్స్ట్ ఇంకో శారీ గ్రీన్ కలర్. చూడండి, బాగుంది కదా ఈ శారీ కూడా. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. దీనికి పళ్ళు కొంచెమే వచ్చింది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. చూడండి, ఈ శారీ కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది ముకుంద హ్యాండ్స్ పెట్టించిన ఈ బ్లౌజ్. చూడండి, దీని ప్రైస్ 700. నెక్స్ట్ ఇంకో sari, yellow sari, cut work sari. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి. చూడండి, చాలా బాగుంది. వర్క్ కూడా బాగా వచ్చింది చూడండి. దీనికి ప్రిల్స్ కట్ పెట్టించిన హ్యాండ్స్ ఇవి. ఇవి చూసిన దానికంటే కట్టుకుంటే బాగుంటాయి. ఎల్లో కలర్లో నాకు ఒక్క శారీ కూడా లేదనేసి ఈ కలర్ తీసుకున్నా, ఎల్లో కలర్. మీకు వీడియోలో చూసే ఉంటారు, ఇందులో చాలా కలర్స్ వచ్చినాయి, 6 కలర్స్ దాకా వచ్చినాయి. ఇది పళ్ళు, ఇది పళ్ళు, అంతా స్టోన్స్ వచ్చినవి దీనికి. చూడండి వర్క్ బ్లౌజు. చూడండి, ఈ వర్క్ చూస్తే మీకు 1500 2000 దాకా పెట్టి ఉండొచ్చు అనుకుంటారు, కానీ ఇది 1500 కాదండి, ఓన్లీ 600. రెడీమేడ్గా 600 రూపీస్తో ఒక బ్లౌజ్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాను. చూడండి, వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది నా పెళ్లి చీర కోసం తీసుకున్నా. ఇదిగోండి నా మ్యారేజ్ శారీ ఇది. దాని మీదకి సెట్ అవుతుందనేసి ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా. ఈరోజే వచ్చాయి, అందుకే ఈరోజే చూపిస్తున్నా మీకు. చూడండి ఎలా ఉంది నా మ్యారేజ్ శారీ. ఓకే ఫ్రెండ్స్, నా శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.